జై నరసింహ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై.
హలో, జై శ్రీరామ్. అందరూ వచ్చి పానకం తీయాల్సిందిగా కోరుకుంటాం భక్తులారా. హలో.
జై నరసింహ. ఈ రోజున స్వాతి నక్షత్రం సందర్భంగా కదిరికొండ కింద మా కుమ్మరాళ్ళపల్లి అతి దగ్గరలో ఉన్న కదిరికొండ కింద లక్ష్మీ నరసింహస్వామికి ఈరోజు గిరి ప్రదర్శనకు వచ్చినటువంటి భక్తాదులందరికీ మా యొక్క నమస్కారాలు. ఎందుకంటే ఈ కదిరి కొండ కింద లక్ష్మీ నరసింహస్వామి పూర్వ వైభవంలో చాలా చరిత్రల మహిమ ఉన్నాయని చెప్పి పెద్దలు చెప్పుకుంటారు. అదేవిధంగా అందులో భాగంగా ఈ రోజున అంటే ఈ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి సేవా సమితి వాళ్ళందరికీ, ఆ కమిటీ సభ్యులందరికీ మా ప్రముఖుల ద్వారా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ స్వాతి నక్షత్రము రోజున గిరి ప్రదక్షిణ అనేది మనం మామూలుగా గతంలో కూడా ఎక్కడో బయట చూస్తున్నాము, కానీ మనం ఇంత దగ్గరుండి మన ఇంత లక్ష్మీ నరసింహ పవిత్రమైన మన దేవాలయం ఉంది, మనకి ఇంత క్షేత్రం ఉన్నందువల్ల సో మనం ఎందుకు ఇక్కడ చేయకూడదని వాళ్ళు తలపెట్టిన ఆ ప్రయత్నాన్ని చిన్నగా చిన్న అంటే ఒక 5-6 మందితో తలపెడితే ఇప్పుడు వందల వేల మంది తరలి వచ్చే విధంగా ఆ లక్ష్మీ నరసింహస్వామి కమిటీ వాళ్ళు చేసినందుకు వాళ్లకు మా కుమ్మరోళ్ళపల్లి ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అంతేగా అందులో భాగంగా ఈ రోజున స్వాతి నక్షత్రానికి వచ్చినటువంటి భక్తాదులకు ఇక్కడ వసతులు అంటే లక్ష్మీ నరసింహస్వామి గుడి దేవస్థానం కమిటీ వాళ్ళైతే ప్రసాదాలు, అదేవిధంగా వేరే వాళ్ళు అన్నదానం అంటే మామూలు టిఫిన్ల సెక్షన్లు కానీ వేరే వాళ్ళు డొనేట్ చేసి, అంటే వాళ్ళైతే ఎవరైతే నరసింహస్వామి భక్తులు ఉంటారో వాళ్ళందరికీ ఇక్కడ ఏమైతే మజ్జిగ ప్యాకెట్లు అయితేనేమి, వాటర్ అయితేనేమి, టిఫిన్లు, తర్వాత తీర్థ ప్రసాదాలు అందరూ కూడా ఎంత ఘనంగా అంటే ఏది లేకన్నా ఎక్కడైనా కానీ ఏ ఇబ్బంది కలిగినా కూడా వాళ్ళందరూ అందుబాటులో ఉండి ఈ కమిటీ పర్యవేక్షిస్తూ సో ఈ విధంగా చేయటము మేము చాలా సంతోషిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనము ఈరోజు చూస్తే జనాలు దాదాపు ఇప్పుడు నాలుగో తూరు ఐదో తూరు అంటారు. మేము కూడా ఇది రెండోసారి రావడం జరిగింది. సో ఇంకా మీదట కూడా ఈ మౌలిక సదుపాయాలు కూడా ఈ ఆలయ కమిటీ కావచ్చు, మన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు కూడా దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఈ కొండ ప్రాంతాన్ని అంత గిరి ప్రదక్షిణ రోడ్డు అయితే మార్గం అయితే సో ఈ విధంగా గుళ్ళు, సో ఈ విధంగా అందరికీ అనుకూలంగా మనకు బాగా చేయాలని ఆయన కూడా ఒక ప్రయత్నంలో చేస్తున్నాడు. అందులో భాగంగా మనమందరం కూడా సపోర్ట్గా ఈ మన కుమ్మరవాండ్లపల్లి అయితే కదిరి ప్రజలైతే ఈ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా మనం ఏ కార్యక్రమం తలపెట్టినా లక్ష్మీనరసింహస్వామి తలపెడితే మనమందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని మనము దిగ్విజయంగా చేస్తే మనందరికీ బాగుంటుందని ఆ కదిరి లక్ష్మీనరసింహస్వామి ఎల్లవెల్ల వీళ్ళందరికీ ఏదైతే గిరి ప్రదక్షిణలు ఈరోజు సహాయ సహకారాలు అన్నీ వసతులు ప్రసాదాలు ఇచ్చినారో వాళ్ళందరికీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని, అదేవిధంగా మనకు కానీ మన కదిరి ప్రజలందరికీ కూడా లక్ష్మీనరసింహస్వామి ఎల్లవేళ కాపాడుకుంటాడని. సో మున్ముందుకు ఈ కదిరి కొండ క్షేత్రం అనేది చాలా ముందు ముందుకు చాలా డెవలప్మెంట్ అయ్యేదే ఫ్యూచర్లో ఉండాలి కాబట్టి సో మనమందరం కూడా ఈ మీడియా మిత్రులకు ముఖ్యంగా తెలియజేయాలి. ఎందుకంటే సోషల్ మీడియా కావచ్చు, వీళ్ళు మీడియా వాళ్ళు కూడా ఈ ప్రాంతాన్ని బాగా తోడ్పాటు చేసి వేరే కర్ణాటక నుంచి కూడా ఈరోజు చూస్తే కర్ణాటక నుంచి కూడా వాళ్ళు వచ్చి భక్తులు ఈ విధంగా నడుచుకుంటూ వాళ్ళు చెప్పులు లేకుండా నడుచుకుంటూ వాళ్ళందరూ కూడా చేస్తున్నారంటే చాలా సంతోషం. ఎందుకంటే మనం పూర్వ మన కదిరికి మంచి రోజులు వచ్చినాయి. సో మన కదిరి లక్ష్మీనరసింహ ఎల్లవేళ అందరినీ కాపాడుకుంటూ సో ఈ విధంగా మనము ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం జయప్రదం చేయాలని కోరుకుంటూ జై నరసింహ. జై నరసింహ.
జై నరసింహ. ఇంకా ఎవరు? ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కుమ్మరోళ్ళపల్లి గ్రామంలో ప్రహ్లాద సమేతంగా వెలిసినటువంటి ప్రసిద్ధ నారసింహ క్షేత్రానికి ఉప ఆలయమైనటువంటి శ్రీ కాటమురాయుడుగా, కదిరి నారసింహుడుగా, కొండలరాయుడుగా ఈ కదిరి పట్టణానికి 3 కిలోమీటర్ల దూరంలో కుమ్మరవాళ్ళపల్లి గ్రామంలో శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు చెంచులక్ష్మి సమేతంగా వెలియడం జరిగింది. స్వామివారి పూర్వ వైభవం కోసం స్వామివారు ఇదే కొండ పైన మొదట కాలు మోపారని, అందుకనే కాలక్రమేణా ఈ పట్టణానికి, ఈ ప్రాంతానికి ఖాద్రీపురం అనే పేరు వచ్చిందని ఖాద్రీ పురాణంలో కూడా పేర్కొనబడింది. అందులో భాగంగానే ఇటువంటి ప్రసిద్ధ నవనారసింహస్వామి క్షేత్రానికి శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు జన్మించినటువంటి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున శ్రీవారి గిరి ప్రదక్షిణ అంటే స్వామివారి గిరిని స్తోత్రాద్రి అని, కదిరికొండ అని, ఖాద్రికొండ అని ఇటువంటి ప్రజలంతా పేరుతో పిలుచుకుంటారు. ఇటువంటి ఖాద్రి కొండ ఏదైతే ప్రాముఖ్యత చెందిందో అటువంటి ఖాద్రి కొండకి ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున మహిళలు, పిల్లలు, పెద్దలు, పట్టణ ప్రముఖులు పెద్ద ఎత్తున ఈ ఖాద్రి కొండకి గిరి ప్రదక్షిణ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఎవరైతే శ్రీవారి గిరి ప్రదక్షిణకు వస్తున్నారో భక్తులందరికీ సదుపాయాలు కల్పించడంలో ఖాద్రి నృసింహ సేవా సమితి మరియు ఆలయ అధికారులు, కదిరి కుమ్మరోళ్ళపల్లి గ్రామ ప్రజలు కూడా వచ్చే భక్తులకి మంచినీటి సదుపాయం, మజ్జిగ పంపిణీ, పానకం పంపిణీ వంటి పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వారికి కూడా ఖాద్రి నృసింహ సేవా సమితి తరపున ఆ నరసింహస్వామి ఆశీస్సులు లభించాలని ముందుండి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఖాద్రి నృసింహ సేవా సమితి సభ్యులకు, శ్రీవారి భక్తులకు మరియు పట్టణ ప్రముఖులందరికీ మేము పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నటువంటి కదిరి ఆర్డీఓ గారికి మా కృతజ్ఞతలు. తను కూడా మన లోకల్గా ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దృష్టికి తీసుకొని ఈ ఖాద్రి కొండ చుట్టూ సాధ్యమైనంత త్వరలో గిరి ప్రదక్షిణ చేసేకి అనుకూలంగా రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేస్తారని వారు కూడా నృసింహ సేవా సమితి సభ్యులకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత వరకు కదిరి పట్టణ ప్రజలు మరియు కుమ్మరవాళ్ళపల్లి గ్రామ ప్రజలు భక్తుల సహకారంతో ఇది కూడా సాకారమయ్యే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులకి ఆ నరసింహస్వామి ఆశీస్సులు లభించాలని, అంతేవిధంగా ఈ గిరి ప్రదక్షిణకి తెలుగు రాష్ట్ర ప్రజలకే కాకుండా పక్క రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసే విధంగా సహకారం అందిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ. జై జై సింహ, జై నరసింహ.
నరసింహాయ. ప్రపంచ ప్రాచుర్యం పొందినటువంటి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. అక్కడ నుంచి సుమారు కుమ్మరవాండ్లపల్లి 3 కిలోమీటర్ల కుమ్మరవాండ్లపల్లిలో నరసింహస్వామి కదిరికొండపై శ్రీవారు పాదం మోపినారని శ్రీవారి భక్తులు విశ్వాసం. ఈ కొండలోని నరసింహస్వామి వారు ఉన్నారని చెప్పి ప్రతి ఒక్క బంధువు ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజున పెద్ద ఎత్తున గిరిప్రదక్షిణ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రసాదం డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ కుమ్మరవాండ్లపల్లి భక్తులకి ప్రత్యేకంగా, అదేవిధంగా ప్రతి ఒక్క భక్తులకు కూడా శ్రీ ఖాద్రి లక్ష్మీనరసింహ ఆశీస్సులు ఉండాలని మనసుగా కోరుకుంటూ, అదేవిధంగా శ్రీ నరసింహస్వామి సేవా సమితి సేవా సమితి వారి ఆధ్వర్యంలో అందరికీ కూడా ప్రతి ఒక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఓం నమో నరసింహాయ.
జై నరసింహ.
అందరికీ జై నరసింహ. ఈరోజు సోత్రాదికొండ గిరి ప్రదక్షిణ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ పాల్గొని ఇప్పుడు రోజు రోజుకు ప్రతి నెల నెలకు రెట్టింపు జనాలు వస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే అందరూ భక్తాదులు అందరికీ కూడా ఆ నరసింహస్వామి ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ అర్చక స్వాములు కూడా చాలా శాంతియుతంగా బాగా వచ్చిన ప్రతి ఒక్కరికి తీర్థప్రసాదాలు హారతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి మేము అన్నదాన కార్యక్రమం చేస్తామనే విధంగా ముందుకు చేసినటువంటి భక్తాదులందరికీ కూడా నరసింహస్వామి ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. సోత్రాదికొండ గిరి ప్రదక్షిణ ఇది ఐదవసారి. ఫస్ట్ సారి వచ్చేసి 300 మంది, రెండవసారి 500 మంది, నాలుగోసారి 1500 మంది, ఇప్పుడు 3000 మంది ఈరోజు గిరి ప్రదక్షిణ చేసినారు. అలాగే అంచెలంచెలుగా ఇక మీదట కూడా ఈ గిరి ప్రదక్షిణ మనకే కాకుండా ఇతర రాష్ట్రాలు కూడా వ్యాపింపజేసేటట్టుగా మీడియా వాళ్ళు మాత్రం చాలా అద్భుతంగా ప్రచారం చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైనా కానీ మేము అన్నదానం చేస్తామని చెప్పేసి చెప్పేట్టుకుంటే శ్రీ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి సేవా సమితికి తెలియజేస్తే రేపు వచ్చే నెలలో కూడా అన్నదాన కార్యక్రమం మీకే అవకాశం ఇవ్వబడుతుంది. కావున తెలియజేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. అలాగే ఈ సోత్రాదికొండ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసేందుకు చేసినటువంటి ప్రతి ఒక్క నరసింహస్వామి భక్తులు కూడా ఆ నరసింహస్వామి ఎల్లవేళలా అష్టైశ్వరులు భోగభాగ్యములు ప్రసాదించి చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి సేవ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. జై నరసింహ, జై జై నరసింహ.
శ్రీలక్ష్మీ కమలాలయే వసుమతే రామా జగద్రక్షిణే
కళ్యాణి సకలేశ్వరి హరిసతే భాగ్యానుసందాయిని
శోభాంగే విమలేక్షిణే విమలిని నారాయణే శ్రీకరే.
మాయాన్నో భగవాన్ పురుష కుర్యాత్ సదా మంగళా.
సావధాన శుభముహూర్త సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. వేదాః వేదం
పురుషం మహాంత ఆదిత్యవర్ణం నమరస్త్వమారే రూపాణి శరీరః సమాని కృత్వా విరన్నరాత్రే
సర్వాణి చక్ర ప్రవిద్వాన్ ప్రతిశస్త్రశస్త్రః త్వమేవ విద్వాన్ మృతయో భవతి.
పావనం. నాణ్యమన్నాయనాయ విద్యుతే.
యజ్ఞేన యజ్ఞ.
ఓం నమో నారసింహాయ. శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహ స్వామి వారి గిరి ప్రదక్షిణలో భాగంగా ఈ ఐదో గిరి ప్రదక్షిణలో భాగంగా ఈరోజు కదిరి పూర్వ ప్రముఖులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. దీంట్లో భాగంగా కదిరికి చెందినటువంటి దేవస్థానం అధికారులు అన్నదాన కార్యక్రమం కానీ దాంట్లో భాగంగా కదిరి పూర్వ ప్రజలు కూడా దీన్ని సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఓం నమో నరసింహాయ. జై శ్రీరామ్.
అందరికీ జై నరసింహ. ఈరోజు సోత్రాదికొండ గిరి ప్రదక్షిణ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ పాల్గొని ఇప్పుడు రోజు రోజుకు ప్రతి నెల నెలకు రెట్టింపు జనాలు వస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే అందరూ భక్తాదులు అందరికీ కూడా ఆ నరసింహస్వామి ఎల్లవేళ కాపాడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ అర్చక స్వాములు కూడా చాలా శాంతియుతంగా బాగా వచ్చిన ప్రతి ఒక్కరికి తీర్థప్రసాదాలు, హారతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి మేము అన్నదాన కార్యక్రమం చేస్తామనే విధంగా ముందుకు చేసినటువంటి భక్తాదులందరికీ కూడా నరసింహస్వామి ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. సోత్రాదికొండ గిరి ప్రదక్షిణ ఇది ఐదవసారి. ఫస్ట్ సారి వచ్చేసి 300 మంది, రెండవసారి 500 మంది, నాలుగోసారి 1500 మంది, ఇప్పుడు 3000 మంది ఈరోజు గిరి ప్రదక్షిణ చేసినారు. అలాగే అంచెలంచెలుగా ఇక మీదట కూడా ఈ గిరి ప్రదక్షిణ మనకే కాకుండా ఇతర రాష్ట్రాలు కూడా వ్యాపింపజేసేటట్టుగా మీడియా వాళ్ళు మాత్రం చాలా అద్భుతంగా ప్రచారం చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైనా కానీ మేము అన్నదానం చేస్తామని చెప్పేసి చెప్పేట్టుకుంటే శ్రీ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి సేవా సమితికి తెలియజేస్తే రేపు వచ్చే నెలలో కూడా అన్నదాన కార్యక్రమం మీకే అవకాశం ఇవ్వబడుతుంది. కావున తెలియజేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. అలాగే ఈ సోత్రాదికొండ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసేందుకు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క నరసింహస్వామి భక్తులు కూడా ఆ నరసింహస్వామి ఎల్లవేళలా అష్టైశ్వరులు భోగభాగ్యములు ప్రసాదించి చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సేవ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై నరసింహ, జై జై నరసింహ.